అందరికీ నమస్తే అండి. తెలంగాణలోని మున్సిపల్ ఎన్నికల్లో ఒక కొత్త రాజకీయ సమీకరణాలు తెర మీదకి వచ్చే అవకాశం కనిపిస్తోంది. కొత్త పొత్తులు అంటే బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు అక్కడక్కడ పొత్తు పెట్టుకొని మున్సిపల్ చైర్మన్ లేదా మేయర్ పీఠం దక్కించుకున్న ఆశ్చర్యపోక్కర్లేదు. లేదా ఇంకా ఇతర పార్టీలతో బీఆర్ఎస్ వాళ్ళు పొత్తు పెట్టుకొని కాంగ్రెస్కు ధీటుగా ఆ మున్సిపల్ చైర్మన్ పీఠం దక్కించుకున్న ఆశ్చర్యపోక్కర్లేదు. ఎందుకంటే స్పష్టమైన మెజారిటీ రాని మున్సిపాలిటీలు ముప్పై ఏడు ఉన్నాయి. సో ఈ ముప్పై ఏడు మున్సిపాలిటీల్లో చైర్మన్ సీటు ఎవరికి ఊరిస్తుంది అనేది ఎల్లుండి అంటే పదహారో తేదీకి క్లారిటీ వస్తుంది. అందుకే ఈ ప్రాంతాల్లో ఎక్కడైతే స్పష్టమైన మెజారిటీ రాలేదో అక్కడ గెలిచిన కౌన్సిలర్లని కాపాడుకోవడానికి బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ శిబిరాలతో ప్రత్యేకమైన శిబిరాలు రాజకీయాలు చేస్తుంది. ఉదాహరణకి జనగామ మొత్తం ముప్పై వార్డులు ఉంటే బీఆర్ఎస్కి పదమూడు వచ్చాయి, కాంగ్రెస్కి పన్నెండు వచ్చాయి, ఇంకా ఐదుగురు ఇండిపెండెంట్లు గెలిచారు. సో ఈ ఐదుగురు ఇండిపెండెంట్లు సాధారణంగా అధికార పార్టీ వైపే వెళ్తారు. ఐదుగురిలో నలుగురు వెళ్ళినా బీఆర్ఎస్కు ఒకరు సపోర్ట్ చేసి నలుగురు ఇటు వెళ్తే బీఆర్ఎస్ బలం పద్నాలుగు అవుద్ది, కాంగ్రెస్ బలం పదహారు అవుద్ది. సో ఈ ఐదుగురు ఇండిపెండెంట్లతో ఆల్రెడీ బీఆర్ఎస్ చర్చలే జరుపుతోంది, కానీ మ్యాక్సిమం అధికార పార్టీ వైపే వచ్చే అవకాశం ఉంది. ఇక జగిత్యాల యాభై వార్డులుంటే ఇరవై మూడు చోట్ల కాంగ్రెస్ గెలిచింది, బీజేపీ ఆరు, నాలుగు బీఆర్ఎస్కి వచ్చాయి, మరో పదిహేడు స్థానాలు ఇండిపెండెంట్లు వచ్చారు. సో ఇక్కడ కొంచెం నాటకీయ పరిణామాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్కి ఇంకో రెండు కావాలి. సో ఇండిపెండెంట్లో ఎవరైనా వచ్చేస్తారని కాంగ్రెస్ వాళ్ళు చూస్తున్నారు, ఎవరూ చేజారకుండా ఉండడానికి బీఆర్ఎస్ వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఇక రాయకల్లో చూసుకుంటే పన్నెండు వార్డులు ఉంటే ఐదు బీజేపీ గెలిచింది, మూడు బీఆర్ఎస్, మూడు కాంగ్రెస్ గెలిచింది, ఒకటి ఇండిపెండెంట్. సో బీజేపీకి ఈ సీటు దక్కాలంటే ఇండిపెండెంట్ బీజేపీకి సపోర్ట్ చేయాలి. అక్కడ ఎవరు పొత్తు పెట్టుకుంటారా, ఎవరితో ఎవరు కలుస్తారా? ఇక్కడ బీఆర్ఎస్ బీజేపీ కలిసి చైర్మన్ పీఠం దక్కించే ఆలోచన ఆలోచనతో ఉన్నారు. ఇక మెట్పల్లి ఇరవై ఆరు వార్డులుంటే బీజేపీ పది గెలిచింది, కాంగ్రెస్ ఆరు, బీఆర్ఎస్ ఆరు గెలిచింది. సో పదమూడు కావాలి, పద్నాలుగు కావాలి మున్సిపల్ చైర్మన్ పీఠం కోసం. సో ఇక్కడ బీజేపీ అండ్ బీఆర్ఎస్ కలిసే అవకాశం ఉంది, లేదా ఇండిపెండెంట్లు అయినా సరే బీజేపీకి సపోర్ట్ చేస్తారేమోనని చూస్తున్నారనమాట. ఇక గద్వాలలో ముప్పై ఏడు వార్డులుంటే కాంగ్రెస్ పదహారు, బీఆర్ఎస్ పదకొండు, బీజేపీ ఏడు గెలిచిందనమాట. సో ఇక్కడ బీఆర్ఎస్ బీజేపీ కలిపి చైర్మన్ పీఠం దక్కించుకోవాలని చూస్తున్నాయి. అలంపూర్లో పది వార్డులుంటే కాంగ్రెస్కు ఐదు, బీఆర్ఎస్కి ఐదు వచ్చాయన్నమాట. సో ఇక్కడ ఎక్స్అఫీషియో ఓట్లు కీలకం కాబోతున్నాయి అండ్ టాస్ కీలకం కాబోతోంది. ఇక కామారెడ్డిలో నలభై తొమ్మిది ఉంటే కాంగ్రెస్కు పంతొమ్మిది, బీజేపీకి పద్దెనిమిది, బీఆర్ఎస్కి పది వచ్చాయి.
సో నలభై తొమ్మిదికి అలా వచ్చాయి. ఇక్కడ ఇరవై ఐదు ఎవరికి వస్తే వాళ్ళు గెలుస్తారు, ఎవరికి మ్యాజిక్ ఫిగర్ రాలేదు కాబట్టి ఇక్కడ కూడా బీజేపీ అండ్ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకునే ఆలోచనలో ఉన్నారనమాట. ఇక వేములవాడ ఇరవై ఎనిమిది వార్డులు ఉంటే పదమూడు చోట్ల కాంగ్రెస్ గెలిచింది. సో ఇంకో ఇద్దరు కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తే చైర్మన్ పీఠం దక్కుద్ది. ఇక్కడ బీఆర్ఎస్కి ఐదు, బీజేపీకి ఎనిమిది ఉన్నాయి. వీళ్ళిద్దరూ కలిసినా పదమూడే అవుద్ది కాబట్టి కాంగ్రెస్ వీళ్ళు ఈక్వల్ అవుతారనమాట. మరో ఇద్దరు ఇతరులు ఉన్నారు. సో ఇక్కడ ఏం జరుగుద్ది అనేది చూడాలి. అలాగే జిన్నారంలో చూసుకుంటే ఇరవై వార్డులు ఉంటే ఐదు బీఆర్ఎస్ గెలిచింది, కాంగ్రెస్కు ఆరు, బీజేపీకి నాలుగు ఉన్నాయి. సో బీఆర్ఎస్కి చైర్మన్ సీట్ దక్కాలి అంటే ఇంకో ముగ్గురు సపోర్ట్ ఉండాలి. సో బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేస్తారని వాళ్ళు లోకల్లో చర్చిస్తున్నారు. అలాగే జమ్మికుంటలో పదమూడు ముప్పై వార్డులు ఉంటే కాంగ్రెస్కి పది, బీఆర్ఎస్కి పన్నెండు, బీజేపీకి నాలుగు వచ్చాయి. సో బీజేపీ నాలుగు, బీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తేనే అక్కడ చైర్మన్ సీటు. అలాగే ఆసిఫాబాదు, కాగజ్ నగరు, బెల్లంపల్లి, క్యాతనపల్లి, మహబూబాబాదు, కేసముద్రం, దేవరకద్ర, అలియాబాదు, ఎల్లంపేట, నారాయణపేట, ఖానాపూర్, బోధన్, మొయినాబాద్, ఇస్నాపూర్, ఇంద్రేశం, కోహిర్, జహీరాబాద్, వికారాబాద్, పరిగి, అమరచింత, వర్ధన్నపేట, పోచంపల్లి, మెదక్, నర్సాపూర్, ఆసిఫాబాద్, కాగజ్ నగర్, బెల్లంపల్లి, ఆదిలాబాద్, ఇలా ఈ ప్రాంతాలన్నింటిలో కూడా నాటకీయ పరిణామాలు ఉన్నాయి. ఎవరికి చైర్మన్ సీటు దక్కుద్ది, ఎవరికి మేయర్ సీటు దక్కుద్ది అనేది క్లారిటీ లేదు. సో మ్యాక్సిమం చాలా చోట్ల అధికార పార్టీ వాళ్ళు ఇండిపెండెంట్లు లాగడానికి చూస్తున్నారు. ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీతో అవసరమైతే పొత్తు పెట్టుకుందామని చూస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ పొత్తులు అంశాలు ఖచ్చితంగా వచ్చే సార్వత్రిక ఎన్నికలను ప్రభావితం చేస్తాయి. ఎక్కడైనా బీఆర్ఎస్ అండ్ బీజేపీ కలిసి చైర్మన్ పీఠం వెళ్ళారనుకోండి, అదిగో ఆ రెండు పార్టీలు ఒకటే, వాళ్ళిద్దరూ ఒకటే అని మేము ముందు నుంచే చెప్తున్నాం కదా అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు విమర్శిస్తారు. యాక్చువల్లీ కాంగ్రెస్ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకోవు, కాంగ్రెస్ బీజేపీ కూడా పొత్తు పెట్టుకోవు, వాళ్ళకున్న రాజకీయ వైరుధ్యం తెలుసు. కానీ బీజేపీ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకోవచ్చు, పెట్టుకునే ఛాన్స్ ఉంది. అలా పొత్తు పెట్టుకుని మున్సిపల్ చైర్మన్ సీ సీట్లు చేజెక్కించుకోవచ్చు. కానీ అదే జరిగితే కాంగ్రెస్ పార్టీకి అదొక రాజకీయ ఆయుధంగా మారుతుంది, రాజకీయ విమర్శనాస్త్రంగా మారుతుంది. ఆ అస్త్రం కాంగ్రెస్ పార్టీ చేతికి ఇస్తారా లేదా అనేది బీజేపీ అండ్ బీఆర్ఎస్ పార్టీల చేతుల్లో ఉంటుంది. సో ఇప్పుడు ఈ చైర్మన్ సీట్ల కోసం ఈ ఒప్పందానికి వస్తే అది భవిష్యత్ ఎన్నికల మీద ప్రభావితం చూపిస్తుంది అనేది వాళ్ళ భయం అన్నమాట. సో చాలా ఇంట్రెస్టింగ్ సమీకరణాలు ఉన్నాయి, చూడాలి ఏం జరుగుద్ది అనేది. Thank you.